నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక XUV500 అయితే ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి. ఈ కలర్ అయితే చాలా మంది ఇష్టపడతారు, అందుకే ఈ కార్ అయితే తీసుకొచ్చాను మీ ముందుకి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. MAHINDRA XUV500 W7 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2018 manufacturing, 2019 registration. Ownership చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 87,000 కిలోమీటర్ తిరిగిందండి. 87, 89,000 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్యాగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం జెన్యున్గా ఉందండి వెహికల్. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించడం అయితే జరిగిందండి. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. పర్పల్ కలర్ అండి, చూసుకోవచ్చు. న్యూ షేప్ W7 variant అండి. 2019 రెండవ నెల registration, 2018 manufacturing. Tyre condition అయితే చూసుకోవచ్చండి. నాలుగు టైర్లు, స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. 89,806 కిలోమీటర్లు. ఇది జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి దీనికి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, కీలెస్ ఎంట్రీ. సీట్ కవర్స్ కూడా ఇవి బండితో పాటు వచ్చినాయి. దీనికి సన్ రూఫ్ అయితే రాదండి, అలాయ్ వీల్స్ కూడా రావు. ఇది మిడిల్ రో. స్టెప్నీ టైర్ చూపిస్తా చూడండి, ఆల్మోస్ట్ సీల్ టైర్. ఇది వెనకాల షేప్ కూడా న్యూ షేప్ అయితే వస్తుంది. W7 automatic XUV500 చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ అయితే ఏ ప్రాబ్లం లేదు, మొత్తం నీట్గా ఉంది బండి వచ్చేసి. థర్డ్ రో చూసుకోవచ్చు. వీళ్ళ జాకీ పాన బాగానే అడుగులు భయ్య. ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ ప్రాబ్లం అయితే లేదండి, మొత్తం క్లియర్గా ఉంది బండి మొత్తం.
ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చు, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు. 2018లో వచ్చినటువంటి రెండు సైడ్లు కూడా ఏది కూడా రీప్లేస్ కాలేదు. యాప్రాన్స్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ తోటి ఒరిజినల్గా ఉన్నాయి. ఇంజన్ చూసుకోవచ్చు అండి, సీల్డ్ ఇంజన్. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఆయిల్ లీకేజ్ కానీ అట్లాంటివి అయితే ఏమీ లేవు. పర్ఫెక్ట్గా ఉంది. బంద్ కర భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra XUV500 W7 variant, 2018 manufacturing, 2019 registration అండి. First owner vehicle, automatic gear system అండి. 89,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాడీ పరంగా బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్ని కూడా 2018లో వచ్చినటువంటి ఉన్నాయి. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ 5 టైర్లు కూడా సీల్ టైర్లు అనే చెప్పాలి. డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 8,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. 8,75,000, 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్, 89,000 కిలోమీటర్ తిరిగింది. బండి వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.
మరొకసారి వెహికల్ మొత్తం ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.